హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఆగస్టు ఇరవై రెండవ తేదీన చివరి శ్రావణ శుక్రవారం. చివరి శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనందరం పొందాలనుకుంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటిస్తే ఇప్పటి వరకు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోని వారు ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. అంటే వ్రతం చేయని వాళ్ళు ఈ శ్రావణ శుక్రవారం మనం పూజ చేసుకోవచ్చు. ఇక మన ఇల్లంతా కూడా ఎటువంటి ధనధాన్య ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఎండిపో అలాగే కూడా ఎప్పుడు మనం ఆర్థిక పరంగా ఏ సమస్యలు లేకుండా ఉండాలంటే ఈ శుక్రవారం రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు ఇరవై రెండు శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ చివ ఈ చివరి శ్రావణ శుక్రవారం నాడు భూమిపై ఉన్న లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి వద్దకు వెళ్ళిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్ళిపోయే ముందు ఈ శ్రావణ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో అలాగే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన వారికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను ప్రసాదించి వైకుంఠానికి వెళ్ళిపోతుందని మన అందరి నమ్మకం. కాబట్టి ఇంతటి విశిష్టమైన చివరి శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి కొన్ని పరిహారాలను పాటిస్తే తద్వారా లక్ష్మీ కటాక్షాన్ని మనందరం సులభంగా పొందవచ్చు. లక్ష్మీదేవిని సులభంగా సంతోషపెట్టాలంటే ఈ చివరి శ్రావణ శుక్రవారం ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కాబట్టి ఆడవారు తెల్లారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఆడవారు లక్ష్మీదేవిలా తయారై ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని పూజించే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని, పాపట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని, జడలో పువ్వులు పెట్టుకొని, చేతుల నిండా మట్టి గాజులు వేసుకొని శుభ్రంగా ఉన్న వస్త్రాలను ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. శక్తివంతమైన లక్ష్మీ పూజకు ప్రారంభించే ముందు మన పూజ గదిలో అష్టదళ పద్మ ముగ్గును వేసుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి పూజ గదిలో అష్టదళ పద్మ ముగ్గును వేసుకుంటే మన ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఎర్ర గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
కాబట్టి మన పూజలో ఉన్న లక్ష్మీదేవిని ఎర్ర గులాబీలతో అలంకరించి అమ్మవారిని పూజ చేస్తే సకల కోరికలు వెంటనే నెరవే నెరవేరుస్తుంది. శ్రావణ శుక్రవారం పూజలో తప్పనిసరిగా ఒక చిన్న రాగి చెంబు నిండా నీళ్లు పోసి మన పూజ గదిలో పెట్టుకోవాలి. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే ఆడవాళ్ళు ఎరుపు రంగు చీరను కానీ ఆకుపచ్చ రంగు చీరను కానీ కట్టుకోవాలి. ఇక లక్ష్మీదేవి చిత్రపటం ముందు తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. అదేవిధంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారం తమలపాకుల పైన దీపారాధన చేస్తే లక్ష్మీదేవికి లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే తమలపాకుల్లో లక్ష్మీదేవి, సరస్వతీదేవి అలాగే పార్వతీదేవి నివసిస్తారని నమ్మకం. కాబట్టి తమలపాకుల పైన దీపారాధన చేస్తే సకల సౌభాగ్యాలు వరిస్తాయని మన నమ్మకం. ఇక అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలాన్ని సమర్పించాలి. తమలపాకుల పైన రెండు అరటి పండ్లను, రెండు వక్కలను అలాగే దక్షిణ పెట్టి అమ్మవారికి తాంబూలుగా సమర్పించండి. ఇక చివరి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభప్రదం. అలాంటి ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. అదేవిధంగా అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలా ఏవైనా సరే అమ్మవారికి నివేదించవచ్చు. ఇక మన పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు పదకొండు రూపాయల బిళ్ళలను పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ పదకొండు రూపాయలను తీసి మన బీరువాలో పెట్టుకోవాలి. కనకధార సూత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించుకోవాలి. శ్రావణ శుక్రవారం కనకధార సూత్రాన్ని చదివితే ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అంతటి శక్తి కనకధార సూత్రానికి ఉంటుంది. కనకధార సూత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీ లక్ష్మీదేవే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించాలి. చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించాలి. లక్ష్మీదేవికి హారతి సమర్పించేటప్పుడు కర్పూరం పైన ఒక ఏలక్కాయను పెట్టి లక్ష్మీదేవికి హారతిని ఇవ్వాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. అలాగే చివరిగా మూడు ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలను వేసుకుని లక్ష్మీదేవికి మనసారా నమస్కారం చేసుకోవాలి. మన పూజను ముగించుకోవాలి. నమస్కారం చేసుకున్న తర్వాత పూజ ముగించుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారం మనకు వీలు కుదిరితే మూ ముగ్గురు ముత్తైదువులను పిలిచి మన ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించి వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకోవచ్చు. మన ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధించాలంటే ఈ చివరి శుక్రవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకొని మన ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో కానీ గంధంతో కానీ ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. శ్రావణ శుక్రవారం స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మన ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఏడు తరాల ఐశ్వర్యం మన కుటుంబానికి వరిస్తుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి మన ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. అప్పుడు మన ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే చివరి శ్రావణ శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మన జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇక ఈ చివరి శ్రావణ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కను తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలోనే నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కపై పసుపు కుంకుమలను వేసి తులసి కోటను తులసి కోట చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఇక మన కష్టాలన్నీ వెంటనే తిరిగి తగ్గిపోతాయి. డబ్బు పరంగా మన కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. ఇక మన దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని తప్పకుండా దర్శించుకోవాలి. దద్దోజనాన్ని తయారు చేసి దేవాలయంలో అమ్మవారికి నివేదించి అక్కడున్న భక్తులకు ప్రసాదంగా దద్దోజనాన్ని పంచి పెడితే ఇక అమ్మవారి ఆశీర్వాదం వెంటనే మనకి లభిస్తుంది. అదేవిధంగా ఈ ఈ చివరి శ్రావణ శుక్రవారం సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి శ్రావణ శుక్రవారం నాడు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఒక్క శ్రావణ శుక్రవారమే కాకుండా ప్రతి శుక్రవారం కానీ వీలైతే ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో ఈ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రెండు దీపాలు వెలిగిస్తే ఇంటికి చాలా మంచిది. ఇక రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు కాబట్టి ఈ చివరి శ్రావణ శుక్రవారం నాడు ఒక రావి ఆకు తెచ్చుకొని మనం బీరువాలో పెట్టుకుంటే ఇక మన ఇంటి ఆదాయము ఏ అడ్డు ఏమి అడ్డంకులు ఏమీ లేకుండా వ్యాపారమైన ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చివరి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా మనందరం కూడా పొందవచ్చు. శ్రావణ శుక్రవారం చివరి శ్రావణ శుక్రవారం రోజు అందరూ తప్పకుండా లక్ష్మీదేవిని పూజ చేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదములు. Thank you so much. అలాగే మన ఛానల్ కూడా ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్లు క్రాస్ చేశాం కదా, అందరి అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదములండి. Thank you so much. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.